ఈ నీళ్ళు ఎట్లా పోతాయి?
దాంట్లో పోతాను.
పెదకాలో కలుస్తా అంటే మళ్ళీ ఎందుకు? ఇదో ఈడేదో మట్టి వేసుకున్నారు చూడు తల్లి,
అడ్డపడిందిలే మైంద.
ఇదో ఆడంతా నీట్గా ఉండి అదో ఆడ అడ్డుపడింది చూడు. ఇట్రా తల్లి, ఇట్రా ఇట్రా
బండలు వేసేసినావన్నీ.
ఇట్రా తల్లి, నీ ఇంటికాడంతా బండలంతా వేసుకుంటే నువ్వు మళ్ళీ ఆడ చెప్తావు. దా, ఏం పేరు నీ పేరు? జాగ్రత్త జహార్, ఇట్రా అమ్మా, అమ్మ దిగు చెప్తా. ఇంత దూరము నీ సందులే ఇవన్నీ,
లేదు సార్, నిన్న ఈడ
నువ్వు రా. కంపలు ఉన్నాయా? అదిగో ఆడ అడ్డం పడినాయి చూడు.
లేదు సార్, నిన్న అంతా దోశ వేసింటే కిల్లింగ్ చేసింటే పడినాయి అంతే.
వీళ్ళు క్లీన్ చేసి మట్టి పడింది.
ఆ మట్టి వల్ల నిలిచిపోయినాయి తల్లి.
నీళ్ళు పోనే పో సార్.
ఉన్నాయి. బిఎల్సిలో శాంక్షన్ అయిన అన్ని హౌసెస్ తీసుకోండి సార్. తీసుకొని మోర్ దాన్ థౌజండ్ ఎస్ఎఫ్టీ ఉండేవి అన్నీ కూడా, మామూలుగా అయితే సెవెన్ ఫిఫ్టీనే, మోర్ దాన్ సెవెన్ ఫిఫ్టీ ఉండేటివన్నీ, అదే థౌజండ్ ఉండేటివన్నీ కూడా ప్లానింగ్స్ పెట్టేసేసి.
అప్ టు థౌసండ్ పెడదాం సీలింగ్.
బాగున్నావు నేనా? ఏమా బాగున్నావా? బాగున్నావా పెద్దమ్మా? బాగున్నావా? సరే. ఓయ్ అంగన్వాడి పోతుందమ్మా. థౌజండ్ పెట్టండి సార్. బిఎల్సి లిస్టు తీసుకోండి హౌసింగ్ దగ్గర నుంచి.
ఓకే.
సో వాళ్ళలో ఎంతమందికి అడ్మిన్ అడ్మిన్ నేను
ప్లాన్స్ ప్లానింగ్ ఇద్దరు
admin, planning and engineering assistant ముగ్గురిని ఒక కమిటీ ఇచ్చేసి ఎంతమంది వస్తారో ఫస్ట్ లిస్ట్ అవుట్ చేయమనండి. బాగున్నావునా? ఏమైనా సమస్య? ఈ ముగ్గురితో ఒకటి కమిటీ వేసి ముగ్గురు టుడే ట్యూస్డే బై ఫ్రైడే కల్లా
డ్రైవ్
ముందు లిస్టు తెమ్మని చెప్పండి. బాగున్నారక్క?
బాగున్నాను, మీరు బాగున్నారన్నా?
ఏ బాగున్నా. ఏమైనా ఉన్నాయా సమస్య?
ఏం లేవన్నా.
రైట్, డ్రైవ్ పెట్టుకోండి.
డ్రైవ్
అదిను ప్లానింగ్ లేనటువన్నీ. బాగున్నావమ్మా? ఏం పేరు పెట్టినారు?
ఇంకా పేరు పెట్టలేదు సార్.
అయ్యో, ఎంతమంది పిల్లలు?
ఇద్దరు సార్.
క్వశ్చన్ ఏమైనా ఉన్నాయా సమస్య?
లేదు సార్.
ఇల్లు సొంతమా బాడిగా?
మా మా అక్క వాళ్ళ ఇల్లు సార్.
మీ అక్క వాళ్ళ ఇల్లా?
అవును సార్.
మీదే ఊరు సొంతమా?
మా ఇక్కడే సార్, అక్కడ ఉన్నాం సార్.
ఓకే, అవునా?
వాలంటీర్ సార్ నేను ఇక్కడ.
బాగున్నావమ్మా? ప్రశ్న ఏడు ఇంకా స్కూల్కి పోకుండా ఇన్నే చదువుతున్నాడు.
సో కమిషనర్ గారు, త్రీ మెన్ కమిటీ పెట్టి సో అన్నిటికీ కట్ ఆఫ్ డేట్స్ పెట్టేసేయండి.
Will ensure
three డేస్లో ఇవ్వాలా? బాగున్నా ఏమైనా ఉన్నాయా సమస్య? Three త్రీ డేస్లో పెట్టి త్రీ డేస్ ఇవ్వండి త్రీ మెన్ కమిటీని.
will ensure sir ప్రకారంగా గార్డెన్
బాగున్నా పెద్దమ్మా? అంటే స్కాటర్డ్ సిస్టమ్ కూడా అందరికీ అవగాహన ఉండేదే కదా వాలంటీర్స్ అంతా. సో తెచ్చుకొని దాన్ని టార్గెట్ వైజ్గా
మళ్ళీ first identification, తర్వాత screening.
identification, B L C and non B L C రెండు, బిఎల్సి అండ్ నాన్ బిఎల్సి చేయిపోయండి. లేదంటే మేము ప్లానింగ్ లేనందుకు టర్మినేట్ చేస్తామని చెప్పి చెప్పండి. కరెంట్ గిరెంట్ అంతా కూడా లెటర్ రాస్తాము ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి, ప్లాన్స్ లేవని చెప్పి చెప్పండి.
రైట్ రైట్ ఇప్పుడు అక్కడ జరుగుతుంది పోయింది కొత్త ఏరియా, అదే మన వైఎస్ఆర్ కాలనీ అన్నీ కూడా అది కూడా కంక్లూజన్కి వస్తూ వస్తుంది.
ప్రొవిజన్ ఏది ఉందో అది చూడండి. యాడ దొరా
నా ఉన్నాయన్నా, మళ్ళీ వాళ్ళు చేస్తారు, రాలేదు మా ఇంటికాడ రాలంటారు.
పద.
పెళ్ళి
గుడి కడతానారా?
ఇంకేనా
ప్లాన్ తీసుకున్నారా? మందేనా ప్లాన్ తీసుకున్నారా? ఇది ఏంపా ప్లానింగ్? ప్లాన్ తీసుకున్నాడా?
మూడవ
అడుగు ప్లాన్ అడుగు.
అడుగు.
ఎవరైతే
అంత హైట్ కట్టినా సార్, ఈ ఆట మూడు వచ్చేది. నా రోడ్లే కట్టింది, నా రోడ్లే కట్టింది.
ఈ ర్యాంపు గింగలకల్లా రోడ్డు పైకి రావాల్సిందే.
సార్ ఈ డబ్బులు
ఆ టీపీఓని కూడా ఒకసారి షోకాజ్ ఇవ్వండి సార్.
ఇచ్చాను సార్ ఆల్రెడీ రాత్రి రాత్రి ఇచ్చాను.
సో అతను కూడా డ్రైవింగ్, నేను చెప్పిన కర కరప్టెడ్ ఉన్నారు కదా వీళ్ళు, వాళ్ళిద్దరికి లైసెన్స్ కట్ చేసేసి ఇది చేయించేటట్లు చెప్పాను.
అవును సార్. రైట్. రాత్రి మేము ఇస్తే మరొకసారి వెళ్ళిపోతాను సార్ అంటున్నాడు. నువ్వు ఎక్కడికైనా పోయా నాకు తెలియదు, సిస్టమ్ ఉంది అంతే.
నువ్వు యాడికైనా పో, మాది చేసిపో, ఇది రెగ్యులరైజ్ చేసిపో, లేదంటే నీకు పైకి డిటీసీపీకే రాస్తామని చెప్పండి.
నేను ఎంత పడతాను చెప్పేసాను.
చిన్న రోడ్డుకి అపార్ట్మెంట్ ఉంది, దాన్ని కూడా తీసుకున్నాను.
దానికి కూడా తీసుకున్నారే.
తీసుకోండి లేదు
బాగున్నారమ్మా? చిన్న రోడ్డుకి ఒకటి పెద్దది అపార్ట్మెంట్ కడుతున్నారు చూడండి, దానికి ప్లాన్ లేదన్నారు.
టీచర్ నాడు నేను చెప్తే వాడు ఇల్లు అమ్ముకొని పోయినా అంటే ఉండేట్టు నిలబెట్టేసాను.
ఇక్కడ ఊరు అగ్రికల్చర్ ల్యాండ్ లేదు, అగ్రికల్చర్ ల్యాండ్ అది
బాగున్నారమ్మా? ఏమైనా ఉన్నాయమ్మా సమస్య?
అది ఏం చేయలేము మనం.
బాగున్నామ్మా? ఏమైనా ఉన్నాయా సమస్య?
డ్యామేజ్ పోల్ సార్ అది మూడు సంవత్సరాలు కింద సార్.
యాడ్ డ్యామేజ్ అయింది దొర? ఏ దానికి ఏం కాదు పా,
తాడ్రు తగిలిచ్చినారు మూడు సంవత్సరాలు.
దానికి ఏమవుతుంది పా, ఏం కాదులే, దీనికి ఏమవుతుంది, ఏం కాదు, గట్టిగానే ఉందిలే, సరేనా? అంత ఇబ్బంది వచ్చినప్పుడు చూస్తాంలే, నాకు తెలిసి అయితే అదేం కాదు, నువ్వు అంత కంగారు ఏం పడొద్దు.
భూకంపం వస్తే తప్ప ఏం కాదు అది. ఏం దానికేం చేయలేమా అపార్ట్మెంట్కి?
ఏ సార్ వాళ్ళు రెగ్యులైజ్ చేయండి అనేసి వచ్చి వచ్చారు, విఎల్టీ కడతామని చెప్పినేసి. అదే మాస్టర్ ప్లాన్ రోడ్లో ఉంది, రోడ్లో ఉంది బిల్డింగ్ అంతా, అపార్ట్మెంట్ అంతా కూడా, అపార్ట్మెంట్ అంతా కూడా.
అవునా? అయితే ఒక పని చేయండి, హిటాచినో ఏదైనా పెట్టి, బాగున్నామా, హిటాచినో ఏదైనా పెట్టి ఇచ్చేసి కొట్టేసేయండి.
కూడా ఉన్నాడు చైర్మన్ శ్రీనివాస్, ఆయన ద్వారా వచ్చారు నా దగ్గరికి.
వీసీ
చేయలేము మనం, అది మహాలక్ష్మి శ్రీనివాస్ ద్వారా వచ్చారు, చేయలేదు ఆయన, మనం అలాగే చేసాం.
పర్మిషన్ ఉందా అసలు? లేదు కదా.
లేదు, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ టోటల్.
అయితే ఒక నోటీస్ ఇచ్చేసి ఎందుకు డెమాలిష్ చేయకూడదని ఈ ఫిఫ్టీన్ డేస్లో పెట్టి క్లోజ్ చేసేసాను, పీకేసాను మొత్తం అంతా
మొత్తం నాలుగు ఫ్లోర్లు ఐదు ఫ్లోర్లు ఉంటుంది కదా
అంతా పీకేసాను సార్.
మొత్తం.
అంటే బాగున్నానా?
వాడు రోడ్డు స్పేస్ లేదని చెప్పి మనం నీళ్ళదంట, కానీ వాడే బిల్డింగ్ కట్టి ఫ్లాట్లు అమ్మేస్తాడు.
అందుకే నేను అనేది అది పెట్టిచ్చేసి క్లోజ్ చేయించేసాను సార్. హిటాచినో జేసీబీ పెట్టి, లేదంటే మనుషుల్ని పెట్టి గోడలు గోడలను గోడను స్లాబ్లు
హోల్స్ పెట్టి హోల్స్ పెట్టి ఫిట్ చేస్తాం మనం. ఫ్లోర్ వైజ్ హోల్స్ పెట్టి ఫిట్ చేస్తే కొంత స్పేస్ దగ్గర.
అంటే మన మన ఏదో ఒక పద్ధతిలో మనం తీసుకోవాలి కదా డబ్బులు. ఎట్లా చేస్తామంటారు?
సార్ సార్ దాన్ని రెగ్యులైజ్ చేయలేము మనం, మాస్టర్ ప్లాన్ రోడ్లో ఉంది అది.
డబ్బులు ఏదో విధంగా చేయాలి కదా. మాస్టర్ ప్లాన్ రోడ్లో ఉందా?
ఒకసారి పిలిపిస్తాం మళ్ళీ అతను ఎవరో బ్యాంకర్, అతను రిటైర్డ్ బ్యాంకర్, ఆయన వచ్చాడు కానీ చేయలేము మనం అది. సరే పిలిపిస్తాను.
మనం చేయకపోయినా కానీ వాడు కన్వర్షన్ పెట్టుకోలేడన్నా.
విఎల్టీ కోసం వచ్చారు, నేను
విఎల్టీ ఎట్లా ఇస్తాం వేకెట్ ల్యాండ్ ట్యాక్స్? ఏమ్మా బాగున్నావమ్మా?
వేయలేదు నేను.
బాగున్నా అన్న, మీరు బాగున్నారా?
ఏమనున్నాయా సమస్య?
ఏం లేవా? ఏం లేవేనా?
నువ్వమ్మా రోడ్లు వేయలే కదా,
వెయ్యాలన్నా వస్తుంది ఎప్పుడో ఒకసారి. ఇంకా బాగుంది అన్ని కాల వేపించినాడు పెద్దన్న, వేయించినాడు, వేపిస్తున్నాడు మాకేమోనా.
కాలువలో వేయించినందుకు తల్లి, తర్వాత రోడ్డు వేపిస్తాంలే తల్లి, సరేనా?
సరేలేనా?
నమస్తే సార్.
బాగున్నావు నాయనా? రైట్, వేయిస్తాలేమ్మా అది కూడా.
సరేనా.
చూస్తాం సార్ ఒకసారి ఏం చేయగలము.
నేనేమంటానంటే వాడిని అగ్రికల్చర్ నుంచి కమర్షియల్ రెసిడెన్షియల్కి కన్వర్షన్ చేసుకోమను.
కన్వర్షన్ కావాలి ముందు
కన్వ కన్వర్షన్ చేసుకున్న తర్వాత ప్లాన్ పెట్టుకోమనండి.
మళ్ళా రావాలి మనం.
ప్లాన్కి డబ్బులు కట్టమనండి ఫస్ట్. చెప్పునా?
పాపకి వికలాంగులు, వేలిముద్ర పడలేదు సార్ అసలు. ఇప్పుడు పెన్షన్ క్యాన్సిల్ అవుతుందంట, వస్తాను.
పెన్షను ఏం లేదే, ఎందుకు క్యాన్సిల్ అవుతుంది?
అది ఆధార్ కార్డు అప్డేట్ కాకపోతుంది
పాపకి nine years sir already. Ten years తర్వాత అప్డేట్ పోతుందండి.
అప్డేట్ పోతుందా?
అంటే ఆధార్ కార్డు ఫింగర్ ప్రింట్ పడకుంటుంటే,
ఆధార్ అప్డేట్ పడదు కదా.
కళ్ళకైనా పడిపోతుంది కదా.
అంటే ఫింగర్ ప్రింట్ తీసుకోకుంటే పర్లేదు
అవు రూల్ ఏం చెప్తుంది?
ఇట్లా వెల్ఫేర్ వెల్ఫేర్ డ్రామా వెల్ఫేర్ ఎడ్యుకేషన్.
అవును సార్ కమిషనర్ గారు,
బాబుకి కాదు సార్, బాబుకి కాదు వస్తాను సార్.
ఇప్పటికైతే పెన్షన్ వస్తుంది, ఐదు వేలు వస్తుందా?
సార్ కాబట్టి
పాపకి
ఈ పాపకు కాదా?
బాబు ఫింగర్ ప్రింట్ పడింది సార్.
ఈ పాపకు వస్తుంది కదా పెన్షన్,
వస్తుంది, ఇద్దరికి వస్తుంది సార్
ఇద్దరికి
ఇద్దరికి ఫైవ్
పెన్షన్.
వస్తుంది,
థౌజండ్ వస్తుంది sir. Two thousand twenty one నుంచే వస్తుంది.
five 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 వస్తుంది,
అవును సార్.
ఫైవ్ ఫైవ్ వస్తుంది సార్, పదివేలు వస్తుంది సార్.
పదివేలు వస్తుంది.
ఇద్దరికి వస్తుంది సార్. అప్డేట్ ఆధార్ అప్డేట్ చేయించడానికి.
ఇప్పుడు ఆధార్ కార్డు అప్డేట్ చేయకోకుంటే మన వెల్ఫేరు
ఆధార్ అప్డేట్ కంపల్సరీగా చేపియాలా?
అవును సార్, లింకప్ ఉండాలి సార్.
ఉంది కదా, లింక్ ఉంది కదా.
లింకప్ అంటే వీళ్ళవి లేవు సార్.
అంటే ఇప్పుడు పది సంవత్సరాలకు ఒకసారి మారిపోతుందా?
ఎడ్యుకేషన్ ఐదేళ్ళకి ఒకసారి ఫింగర్ ప్రింట్స్ అప్డేషన్
అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్లో వచ్చిన వాటికి లేవు సార్, కొన్ని వాటికి లింక్ లేవు సార్, ఆధార్ లింకప్. అట్లాంటివి ఫ్యూచర్లో పెన్షన్స్ ఇవ్వడానికి ఇబ్బంది అవుతుంది అనేసి లింకప్ చేయించుకోమని.
ఏం లేదు, కావాలంటే వెల్ఫేర్కి ఎవరికైనా అటాచ్ చేసి ఇస్తాం, ఇబ్బంది లేదులే తల్లి, మా వెల్ఫేర్లోకి ఎవరికైనా అటాచ్ చేసి ఇస్తాంలే.
Sir
Aadhaar
main రికమా?
welfare. అవును సార్.
ఆధార్
ఆ.
టూ ఇయర్స్ అవుతుంది సార్, వస్తుంది సార్ పెన్షన్.
ఆధార్ ఆధార్ అప్డేట్ ఎట్లా చేయొచ్చమ్మా?
గాంధీనగర్లో ఉన్నాయి సార్ మనకు. గాంధీనగర్లో కానీ రామ్నగర్లో కానీ.
పర్లేదు పర్లేదు సార్.
వేలిముద్రలు పడవంటమ్మా,
ఇక్కడికే రావాలా వీళ్ళు కాదు.
అది హై రైస్ కూడా పాప కళ్ళు మూస్తుందా సార్?
వాళ్ళు చూస్తారు ఆడ దగ్గర.
మనకి చాలా సార్లు చూసినాము, పోస్ట్ ఆఫీస్ కాడ ఒకసారి ఫింగర్ ప్రింట్ పడింది సార్.
ఆల్రెడీ చూపించుకొని వచ్చినాము, ఆల్రెడీ పాపను ఎత్తుకొని పోయి వచ్చినాము. హై రైస్ పడకపోయినా కూడా ఒకటి పడిందా, ఇదేమో కళ్ళు తీసా అంటే కళ్ళు మూస్తుంది పాప.
పాప
వాళ్ళకి చెప్పినా కూడా అర్థం కాలేదు సార్, పాప కూడా అర్థం చేసుకోలేదు పాప.
ఏదన్నా అవకాశం ఉంటుందంటే ఎంఆర్ఓ ఆఫీస్లో ఆయన.
ఇప్పుడేం కాదులే, పెన్షన్ అయితే ఉంటుందిలే, ఇబ్బంది ఏం లేదు. అవసరమైతే వెల్ఫేర్కి ఎవరికైనా అటాచ్ చేస్తాం, సరేనా? ఉంటాను. రికము.